తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bollywood నటుడు సైఫ్ అలీఖాన్ హత్యాయత్నం తర్వాత ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఏమున్నదంటే ఒక ఆటో, అట్లాగే సైఫ్ అలీఖాన్ వైఫ్ కరీనా కపూర్, ఇద్దరు పని మనుషులు. అసలు ఆ వీడియోలో ఏం జరుగుతుంది, ఎందుకు ఆ వీడియో వైరల్ అవుతుంది, ఆ వీడియోని షూట్ చేసింది ఎవరు, ఆ వీడియోలో ఉన్న సీన్ ఏంటిది అనేది కొంత ఆసక్తికర అంశాలని తెరపైకి తీసుకొస్తుంది. కొన్ని అనుమానాలని నివృత్తి కూడా చేస్తుందని కొన్ని మీడియా అంటే నేషనల్ మీడియా సంస్థలు కథనాలు రాస్తున్నాయి. ఇంతకీ ఆ వీడియో ఏంటో ఒకసారి చూసిన తర్వాత ఆ కథ ఏంటో చూద్దాం. చాలా స్పష్టంగా ఒకసారి మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది. మొబైల్ ఫోన్తో ఎవరో రికార్డ్ చేశారు. ఆ వీడియోలో ఎవరో ఉన్నారు చూడండి, మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఏమే కరీనా కపూర్, వీళ్ళిద్దరూ పని మనుషులు, ఇది ఆటో. ఈ వీడియో ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఈ వీడియోని ఒకసారి ప్లే చేసి చూడొచ్చు. మీకు మీకోసం దాన్ని బ్రేక్ అలా ఆపి నేను చూపించాను. కరీనా కపూర్ చాలాసేపటు ఈ వీడియోలో చాలాసేపు అక్కడి పని మనుషుల్ని ప్రశ్నిస్తుంది, వాళ్ళపైన అరుస్తుంది, వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేయటం వెనుక ఇంట్లో ఉన్న పని మనుషుల హస్తం ఉందనే ప్రచారం మొదటి నుంచి స్టార్ట్ అయింది. పోలీసులు కూడా ఇంట్లో ఎవరైతే ఈ ఫ్లోరింగ్ క్లీన్ చేయడం కోసం కొందరు వస్తుంటారు కదా ఈ పెద్ద పెద్ద వాళ్ళ అపార్ట్మెంట్లలో, నిజానికి పెద్ద పెద్ద వాళ్ళ అపార్ట్మెంట్లకి బాగా సెక్యూరిటీ ఉందనుకుంటారు, భారీగా సెక్యూరిటీ ఉంది. మన దగ్గర కూడా చూస్తాం కొన్ని అపార్ట్మెంట్లలో కోడ్ ఇస్తే కానీ ఆ కోడ్ చెప్తే కానీ పార్కింగ్లోకి అలో చేయలేదు అనుకుంటాం, కానీ నిజానికి అక్కడ పెద్దగా ఏ సెక్యూరిటీ లేదు అనేది సైఫ్ అలీ ఖాన్ ఇన్సిడెంట్ తర్వాత అర్థమవుతుంది. ఇళ్లలో పనిచేయడానికి వచ్చిన వ్యక్తులే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసి ఉంటారు అనేది ఇప్పటివరకు ముంబై పోలీసులు చేస్తున్న ఇన్వెస్టిగేషన్లో వస్తున్న ఒక మేజర్ సోర్స్ కింద కనిపిస్తుంది. ముంబై అదే అంటే ఇంట్లో పనిచేయడానికి పనిచేసే ముసుగులో వచ్చి దాడి చేశారా, లేకపోతే ఇంట్లో పనిచేయడానికి వచ్చిన వ్యక్తులు దొంగతనానికి ట్రై చేసి దాడి చేశారా, లేకపోతే ఎవరైనా కుట్రపూరితంగా వీళ్ళని ముందుగానే సైఫ్ అలీ ఖాన్ ఇంటికి పంపించారా అన్న కోణంలో విచారణ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. దీనిపైన క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. పోలీసుల ఇన్వెస్టిగేషన్ మొదలైంది. ఒక నిందితుడిని ఐడెంటిఫై చేసినట్టుగా కూడా మనకు సమాచారం. అయితే ఇక్కడ ఏం జరిగింది, అసలు ఈ సీన్ ఏంటి, కరీనా కపూర్ ఎందుకు ఇంటి బయట నిల్చొని వీళ్ళతో వాదనకు దిగుతున్నారు? ఒకసారి చూడండి వీడియోని, వాళ్ళతో వాదన దిగుతున్న వీడియో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కరీనా కపూర్ ఏమే చాలా స్పష్టంగా చూడొచ్చు, వాళ్ళతో వాదన దిగుతుంది. మళ్ళీ ఒకసారి ఆ సీన్ చూడండి, ఒకసారి వాళ్ళని వాదిస్తోంది, వాళ్ళతో వాదిస్తోంది. అక్కడున్న వ్యక్తులు కూడా ఆ పని మనుషులు వీళ్ళు ఖచ్చితంగా వర్కర్సే, వీళ్ళు కూడా వీళ్ళతో వాద ఈమెతో వాదిస్తున్నారు. అసలు ఏం జరిగింది, వాదనకు కారణం ఏంటి అంటే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేశారు దుండగులకి అనే అనుమానం కరీనా కపూర్కి వచ్చిందా? అప్పుడే ఆ వాదన మొదలైందా? మీరేం చేస్తున్నారు ఇంట్లో, లేకపోతే దేనికైనా మీ హస్తం ఉందా, లేకపోతే మీరేం చేస్తున్నారని కరీనా కపూర్ వాళ్ళని ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఆటో సంగతి ఏంటి, ఈ ఆటో సంగతి ఏంటి అంటే చాలా స్పష్టంగా కొన్ని నేషనల్ మీడియా సంస్థలు చాలా స్పష్టంగా రాస్తున్నాయి. రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో సైఫ్ అలీ ఖాన్ పైన దుండగులు దాడి చేస్తే టూ థర్టీ ఏఎం దాడి చేస్తే అతన్ని ఆసుపత్రికి తరలించడానికి కార్లని బయటికి తీయలేని పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఆ కార్ ఎక్కడో పార్కింగ్లో ఉంటుంది, కింద పెద్ద అపార్ట్మెంట్ కాబట్టి గ్రౌండ్లో ఉంటుంది, లేకపోతే అంబులెన్స్ రావడం ఆలస్యమై ఉంటుంది. సో కార్లని తీ కారులో తీసుకొచ్చి అలీఖాన్ని లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి బోల్డంత టైం వేస్ట్ అయింది. సో అప్పటికే ఆయనకు రక్తస్రావం అవుతున్నట్టుగా తెలుస్తుంది, బోల్డంత బ్లడ్ బయటకు వస్తున్నట్టుగా ఆ మీడియా నేషనల్ మీడియా సంస్థలు రాస్తున్న కథనాలు చదివితే అర్థమవుతుంది. సో అతను ఏం చేశారు, ఇమీడియట్లీ ఒక రోడ్డు మీద తీసుకొచ్చి రోడ్డు మీద కనిపించిన ఆటోలో తీసుకొని లీలావతి హాస్పిటల్ తీసుకెళ్లారు. ఈ పని చేసింది ఎవరు తెలుసా? సైఫ్ అలీ ఖాన్ మొదటి భార్య కొడుకు ఇబ్రాహీం. ఇబ్రాహీం అనే వ్యక్తి సైఫ్ అలీ ఖాన్తో పాటే ఆ ఇంట్లో ఉన్నాడు. ఆ టైంలో దుండగులు దాడి చేయగానే ఆయన అలర్ట్ అయ్యి తండ్రిని తీసుకొని ఆసుపత్రికి పరిగెత్తాడు. ప్రస్తుతానికి సైఫ్ అలీ ఖాన్ సేఫ్ ఉన్నాడు. ఇన్ టైంలో ఒక ఆటో, ఈ ఆటో ఇదే ఆటో అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ ఆటో సైఫ్ అలీ ఖాన్ ప్రాణాలను కాపాడింది అని ప్రస్తుతానికి నేషనల్ మీడియా నుంచి కొంత సమాచారం అందుతుంది. పెద్ద పెద్ద ఛానల్స్ బ్రేకింగ్లు కూడా వేస్తున్నాయి. ఈ ఈ ఆటో ఈ ఆటో సైఫ్ అలీ ఖాన్ ప్రాణాన్ని కాపాడింది. అదే ఆటో దగ్గరకు వచ్చి ఈమె కరీనా కపూర్ ఈ వివరాలను తెలియజేస్తుంది. మరి కరీనా కపూర్ ఎక్కడ ఉన్నారు? ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కరీనా కపూర్ ఎక్కడ ఉందంటే సిస్టర్స్ గర్ల్స్ నైట్ అని ఒక పార్టీ చేస్తున్నారు వాళ్ళు నిన్న నైట్. కరీనా కపూర్, కరిష్మా కపూర్ పిల్లలు, వాళ్ళ బంధువులు, ఒక డై తెలిసిన డైరెక్టర్లు, దగ్గర వాళ్ళంతా కలిసి కరిష్మా కపూర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో గర్ల్స్ నైట్ అని ఒక పార్టీ జరుగుతుంది. ఆ పార్టీలో ఉంది. దాడి జరిగినప్పుడు కరీనా కపూర్ ఇంట్లో లేదు, సైఫ్ అలీ ఖాన్తో పాటు ఇంట్లో లేదు ఆవిడ. కరీనా కపూర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి గర్ల్స్ నైట్ అనే పార్టీ ఉంది, ఆ పార్టీలో ఉన్నారు. ఆ టైంలో ఇన్సిడెంట్ జరిగింది. ఇది నిజంగానే షాకింగ్ అనిపిస్తుంది. కరీనా కపూర్ ఇంట్లో లేని టైం, ఇంట్లో సందడి లేని టైం, సైఫ్ అలీ ఖాన్ నిద్రపోతున్నాడు. ఈ టైంలో దుండగులు ఒక ఒక ప్లాన్ ప్రకారమే దాడి చేసినట్టు తెలుస్తుంది. ఇంతకీ దాడి చేసింది ఎవరు? మళ్ళీ క్వశ్చన్, ఈ ప్రశ్న ప్రశ్నగానే మిగిలింది. ఇంట్లో వాళ్ళు సహాయం చేసినప్పటికీ, లేకపోతే పని వాళ్ళు వచ్చి దాడి చేసినప్పటికీ వీళ్ళ వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరు? ఏదైనా పాత కక్షలు ఉన్నాయా? లేకపోతే ఆస్తుల వివాదాలు ఉన్నాయా? లేకపోతే హమ్ సాత్ సాత్ హై సినిమా టైంలో వార్నింగ్ ఇచ్చిన బిష్ణు జరిగిన కృష్ణజింకలపై వేటకు సంబంధించిన అంశంలో బిష్ణోయ్ గ్యాంగ్ ఈ అటాక్ అటాక్కు పాల్పడిందా? అసలు ఏం జరిగింది? మీరేమనుకుంటున్నారు? కరీనా కపూర్ ఇంట్లో లేకపోవడాన్ని, ఈ ఆటో వాళ్ళతో ఆమె మాట్లా పని మనుషులతో ఆమె ప్రశ్నించడాన్ని, అట్లాగే దాడి చేసిన వ్యక్తుల వెనుక ఎవరు ఉన్నారు అని మీరేమనుకుంటున్నారు? మీరు మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన ఖచ్చితంగా మరో వీడియో చేయడానికి ట్రై చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.